ఓటర్ల అవగాహన కోసం ఎన్నికల సంఘం నిర్వహిస్తున్న స్వీప్ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడం దురదృష్టకరమని Citizens for Democracy joint secretary Vallamreddy Lakshman Reddy అన్నారు. ఒంగోలులోని cpi కార్యాలయ సమావేశ మందిరంలో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ తరఫున మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. జనవరి 12వ తేదీ వరకు ఓటర్ల నమోదు కార్యక్రమం జరుగుతుందని, అర్హులైన వారు ఓటు నమోదు చేసుకోవాలని తెలిపారు. స్వచ్ఛమైన ఓటర్ల జాబితాతో ఎన్నికల నిర్వహణకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. స్వచ్ఛమైన ఓటర్ల జాబితా రూపకల్పనలో కేంద్ర ఎన్నికల కమిషన్ ఈ నెల 9, 10వ తేదీలలో విజయవాడలో నిర్వహించే సమావేశంలో చర్యలు చేపట్టాలని కోరారు. ఓటు వేయటం ప్రతి ఒక్కరి బాధ్యత అని చెప్పారు. ఓటు నమోదుతో పాటు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. దేశ జనాభాలో దాదాపు 33% మంది యువత ఉన్నారని, వారందరూ ఓటర్లుగా నమోదు చేసుకోవడంతో పాటు ఓటు హక్కు వినియోగించుకోవాలని వినియోగదారుల సంఘాల సమాఖ్య రాష్ట్ర చైర్మన్ మావులూరు నాగేశ్వరరావు కోరారు. ఎన్నికల సంఘం నిబంధనల గురించి ప్రజలకు అవగాహన కల్పించాలని కోరారు.
సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థ ఆధ్వర్యంలో ఈ జరుగుతున్న మీడియా సమావేశంలో పారదర్శకంగా ఎన్నికలు జరగటం కోసం, ఓట్ల నమోదు కార్యక్రమం పెద్ద ఎత్తున జరగటం కోసం, ఓటు యొక్క విలువను తెలియజేయటం కోసం ఈ స్వీప్ అనే సంస్థని ఏర్పాటు చేసింది. 2009 నుంచి అన్ని రాష్ట్రాల్లో ఎన్నికల సందర్భంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆయా జిల్లా కలెక్టర్లకి నిధులు విడుదల చేయకపోవడం వలన పెద్ద ఎత్తున జాగృతి కార్యక్రమాలు జరగటం లేదు. కేంద్ర ఎన్నికల కమిషన్ రేపు 9, 10 తేదీల్లో విజయవాడ వస్తుంది. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు, చైతన్య కార్యక్రమాలు జరిగేటట్టుగా స్వీప్ కార్యక్రమానికి నిధులు ఆయా జిల్లా కలెక్టర్లకు అందించేట్టుగా కృషి చేయాలని కోరుతున్నాం. మరొక వైపున ఓటర్ల జాబితా ఎంత స్వచ్ఛంగా, పారదర్శకంగా ఉంటే, ఎంత లోపాల రహితంగా ఉంటే అంత ఓటింగ్ శాతం పెరుగుతుంది, ప్రజాస్వామ్యం వికసిస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఓటర్ల జాబితాలో అనేక అవకతవకలు జరిగినాయని ఎన్నికల అధికారులే ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకొచ్చారు. వర్గాలున్న ప్రాంతాలు, ఎక్కువ చదువుకున్న వర్గాలున్న ప్రాంతాలు, విద్యావంతులు, ఉద్యోగులున్న ప్రాంతాల్లో ఓటింగ్ శాతం తగ్గుతూ ఉంది. ఆ పరిస్థితికి భిన్నంగా ఓటింగ్ శాతాన్ని గణనీయంగా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. 1952 ఎన్నికల్లో కేవలం 44% ఓటింగ్ జరిగేది. 2019 ఎన్నికల్లో అది 67%కి పెరిగింది. ఇది మంచి పరిణామం.
అదేవిధంగా ఓటర్ల జాబితా చాలా స్వచ్ఛంగా, పారదర్శకంగా ఉండాలని కోరుకుంటున్నాం. జనవరి 12వ తేదీ దాకా ఓటర్ల నమోదు కార్యక్రమం కొనసాగుతూ ఉంది. జనవరి 22వ తేదీ కొత్త ఓటర్ల జాబితా వస్తుంది. ఆ ఓటర్ల జాబితాలో మీ పేరు లేకపోతే మీరు అది గమనించిన తర్వాత 15 రోజుల లోపల జిల్లా కలెక్టర్ గారికి కానీ ఆన్లైన్లో కానీ మరలా ఓటు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ తర్వాత కూడా ఓటు రాకపోతే ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనా కూడా, నోటిఫికేషన్ విడుదలైన తర్వాత కూడా, లేక నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతున్న రోజు కూడా మీరు కొత్తగా ఓటర్గా అవటానికి అవకాశం ఉంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఓటర్ల జాబితా పూర్తిగా తయారైనప్పటికీ అనుబంధ ఓటర్ల జాబితా కూడా ఇచ్చి ఓటింగ్లో పాల్గొనే అవకాశాన్ని ఎన్నికల సంఘం కల్పించింది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను.
నా పేరు వాగ్లూరు నాగేశ్వర, రాష్ట్ర వినియోగదారుల సంఘాల సమాఖ్య చైర్మన్. అంతేకాకుండా ఎన్నికల నిఘా వేదిక ఎలక్షన్ వాచ్కి స్టేట్ కోఆర్డినేటర్గా ఉంటున్నాను. నా ప్రధానమైన ఉద్దేశము ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్ లైన్స్ ప్రజల దాకా తీసుకుని వెళ్ళాలన్నదే ప్రధానమైన ఉద్దేశం. అందువల్ల మొట్టమొదటి అపీల్ ఏంటంటే 1-1-2024 నాటికి 18 సంవత్సరాలు కంప్లీట్ చేసిన వారందరూ కూడా ఓటింగ్ చేసుకోవాలి, ఓటింగ్ నమోదు చేసుకోవాలి. ఇప్పటికే చాలామంది చేసుకున్నట్లుగా మా దృష్టికి వచ్చేసింది. చాలా కళాశాలలు మేము ఇప్పటికే అడ్రస్ చేయటం కూడా జరిగింది. ఆన్లైన్లో చేసుకున్నారు. అయితే ఇంకా వారికి ఓటింగ్ దాకా రాలేదు. ఇంతవరకు ఎవరెవరైతే ఓటు నమోదు చేసుకోలేదో వారికి మా క్లియర్ కట్ డైరెక్షన్ ఏంటంటే, లేదా మా అప్పీల్ ఏంటంటే, ముందుగా రేపు 12వ తేదీ వరకు అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా ముందుగా నమోదు చేసుకోండి. 22వ తేదీన మీ ఓటు ఫైనల్ లిస్ట్ వస్తుంది కాబట్టి అందులో మీరు గమనించి మీకు ఓటు అప్పటికి రాకపోయినట్లయితే మరొక 15 రోజుల లోపల కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఆ అవకాశాన్ని వినియోగించుకోండి. తర్వాత 1950 ఈ టోల్ ఫ్రీ నంబర్ ఉంటుంది. ఆ టోల్ ఫ్రీని ఉపయోగించుకొని మీకు ఓటు వచ్చిందా లేదా గమనించండి. అలాగే వెబ్సైట్ ఉంది, ECI www.eci.gov.in అని. అందులో కూడా మీరు స్పష్టంగా ప్రోగ్రెస్ తెలుసుకోవటానికి అవకాశం ఉంది. అలాగే మనందరికీ తెలిసిందే, 2021 సెన్సస్ ప్రకారం యువకులు 34% ఉన్నారు భారతదేశంలో. ఈ యువకులు ఓటర్గా నమోదు చేసుకోవట్లేదు. నమోదు చేసుకున్న ఆ రోజు ఓటింగ్ రోజు ఎక్కువగా విరివిగా ఓటింగ్లో పాల్గొనటం లేదు. అది సెలవు దినంగా పరిగణించకుండా తన బాధ్యతగా తన హక్కును ప్రత్యేకించి వినియోగించుకోవాలని మేము కోరుతా ఉన్నాము.